ఓం నమో వెంకటేశాయ. తిరుమలలో ఈ రెండు మూడు రోజుల నుంచి నేను వీడియో పెట్టలేకపోయానండి. ఈరోజు తెలిసిన విషయం ఏంటంటే ముప్పై ఒక్క కంపార్ట్మెంట్లో వేచి ఉన్న భక్తులు అనమాట. తిరుమలలో భక్తుల రద్దీ కొనసాగుతుందనే చెప్పొచ్చు. ఉచిత సర్వదర్శనానికి ముప్పై ఒక్క కంపార్ట్మెంట్లు నిండి బయట క్యూ లైన్లో భక్తులు ఉన్నారని తిరుమల తిరుపతి దేవస్థానం పేర్కొంది. ఉచిత దర్శనానికి పన్నెండు గంటల సమయం కాగా మూడు వందల ప్రత్యేక దర్శనానికి నాలుగు గంటల సమయం పడుతుందని వెల్లడించారు. మరోవైపు టైం స్లాట్ ఎస్ఎస్డి దర్శనం కోసము పది కంపార్ట్మెంట్లో భక్తులు వేచి ఉండగా ఐదు గంటల సమయం పడుతుంది. ఇక నిన్న శుక్రవారం రోజు అరవై తర్వాత అరవై వేల ఐదు వందల నలభై ఐదు మంది భక్తులు స్వామివారిని దర్శించుకున్నారు. అందులో ముప్పై రెండు వేల ఐదు వందల ఇరవై ఏడు మంది భక్తులు తలనీలాలు సమర్పించారు. స్వామివారి హుండీ ఆదాయం వచ్చేసి రెండు కోట్ల యాభై మూడు లక్షలు. ఇక పంతొమ్మిదిన విద్యార్థులకు జూలైలో పోటీలు అని చెప్పొచ్చు. దివ్యాంగుల సమస్యలు కూడా పరిష్కరించాలని చెప్తున్నారు. ఇక ఇది కాగా ఇంకొక విషయం ఏంటి అని అంటే తిరుమలలో మరోసారి చిరుత కలకలం అని చెప్పొచ్చు. ఎందుకు అని దాని గురించి మనం తెలుసుకోవాల్సిన అవసరం లేదు, మనం అప్రమత్తంగా ఉంటే బాగుంటుందని చెప్పేసి ఈ వీడియో డీటెయిల్స్ అయితే నేను ఇది ఒక సిక్స్ అవర్స్ ముందు వచ్చిన మెసేజ్ అనమాట. డీటెయిల్స్ అయితే నేను పెట్టలేకపోతున్నాను. దాని గురించి మనం ఊరికే ఆలోచించి మైండ్ పాడు చేసుకొని టెన్షన్ పడడం కంటే హాయిగా భక్తులు మనం అలర్ట్గా ఉంటే బాగుంటుంది. చిరుత కనిపించడంలో భక్తులు ఆందోళనలో ఉన్నారని చెప్పొచ్చు. ఈ చిరుత కలకలము అనే దాని గురించి మళ్ళీ మనం వీడియో చేసి దాని గురించి మాట్లాడుకొని ఇంకా భయపడుతూ భయంతో దర్శనానికి వెళ్ళడం కంటే ఇలా దీని గురించి వీలైనంత వరకు మనం అలర్ట్గా ఉంటే బాగుంటుందని చెప్పేసి సీసీ కెమెరాలో రికార్డ్ అయిందనమాట. అందుకే మన భక్తులు అలర్ట్గా ఉండాలని చెప్పేసి భయ ఆందోళనలకు గురి కావద్దని చెప్పేసి తిరుమల తిరుపతి దేవస్థానం మనకు అందిస్తున్న విషయం అన్నమాట. ఇది ఘాట్ రోడ్ దగ్గర కనిపించినది, రెండో ఘాట్ రోడ్లో కనిపించింది అనమాట ఈ చిరుత అనేది. దాని గురించి మనం ఇంకా వివరాలు ఇంకా ఏం తెలుసుకుంటామండి. మనం మాత్రం చాలా అప్రమత్తంగా ఉండి జాగ్రత్తగా ఉన్నట్టయితే ఇలాంటి ఏమైనా చిన్న చిన్న ప్రాబ్లమ్స్ అంటే ఈ చిరుతకు సంబంధించిన ప్రాబ్లమ్స్ అవ్వకుండా ఉంటుందని చెప్పేసి ఇది అప్డేట్ అనమాట. ఈ త్రీ డేస్ వీడియో పెట్టలేదు కాబట్టి ఆ త్రీ డేస్ అప్డేట్స్ కూడా నేను వెంట వెంట అందిస్తుంటున్నాను. ఇది ఒక చిన్న వీడియో అనమాట. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి.